హాయ్ అండి, ఇప్పుడే నాకు అమెజాన్ నుంచి ఒక పార్సల్ అయితే వచ్చిందన్నమాట. ఓపెన్ చేశాను, పైన బట్టలు వేస్తుండగా వచ్చింది. సరే అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే నిజంగానే షాక్ అయిపోయాను. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ చూడండి, ఇది యూజ్డ్ ప్రోడక్ట్. యాక్చువల్లీ నేను దీన్ని ఆర్డర్ పెట్టలేదు. నేను ఏది ఆర్డర్ పెట్టానో ఇక్కడ మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇదేంటంటే యూజ్డ్ ప్రోడక్ట్ పంపించారు. అలాగే ఇది అదొక రకమైన స్మెల్ అయితే వస్తుంది. ఫస్ట్ టైం నేను ఇలాగ ఎక్స్పీరియన్స్ చేయడం అమెజాన్లో. ఇంతకుముందు ఒకసారి ఇదే విధంగా మీషోలో వచ్చుండే, కానీ ఇది ఫస్ట్ టైం అన్నమాట. అసలు కలర్ కాంబినేషనే కాదు, ఇది ఆల్రెడీ యూస్ చేసిన శారీ. ఎలా ఎలా ఇంతగా చీట్ చేయగలుగుతారు అసలు? మేము ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాం కానీ జెన్యూన్గా చేస్తున్నాం, కానీ ఫస్ట్ టైం ఒక మంచి బ్రాండ్ నుంచి ఇలా చీటింగ్ ప్రోడక్ట్ రిసీవ్ చేసుకోవడం. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? కామెంట్ చేయండి.